భీమవరంకు డిస్కౌంట్ల పండుగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK stores, PP road, Bhimavaram.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. పాకిస్తాన్ భారత్ ప్రస్తుత పరిస్థితి ఏ రకంగా ఉందో మనందరికీ తెలిసిందే. యుద్ధ వాతావరణం నెలకొంటున్నటువంటి ఈ సందర్భంలో ఇటు భారత ప్రధానమంత్రి, అటు పాకిస్తాన్ ప్రధానమంత్రి వరుసగా మీటింగులు, రివ్యూలు చేస్తూ ఎవరి ప్రణాళికలు వాళ్ళు రచిస్తున్నారు. బట్ తాజాగా ఒక వార్త వైరల్ అవుతుంది. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రస్తుతం అనారోగ్య పాలయ్యారు, హాస్పిటలైజ్ అయ్యారు అనేటువంటి ఒక వార్త ఇప్పుడు సెన్సేషన్గా మారింది. తీవ్ర ఒత్తిడికి లోనై హై బీపీ కారణంగా ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టుగా తెలుస్తుంది. దీంతో ఈ వార్త ఒక్కసారిగా వైరల్ అయింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో, ఉద్రిక్తతల నేపథ్యంలో ఎప్పుడు ఏ సమయంలో భారత యుద్ధం చేస్తుందా అనేటువంటి ఆందోళన ఒకవైపు, మరొక వైపు నిన్న చెప్పడం జరిగింది, 2-3 రోజుల్లోనే భారత్ ఎప్పుడైనా కూడా మా పైన యుద్ధం చేయొచ్చు అనేటువంటి ఒక అంచనా మాకు ఉంది అనేటువంటి విషయాన్ని పాకిస్తాన్కి సంబంధించినటువంటి మంత్రులు చెప్తున్నటువంటి సందర్భంలో పాక్ ప్రధాని తీవ్ర ఒత్తిడికి లోనైనటువంటి పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఆయన ప్రస్తుతం అనారోగ్య పాలయ్యినట్టుగా ఒక వార్త వైరల్గా మారుతుంది. ఎక్స్ వేదిక కానీ ఏ సోషల్ ప్లాట్ఫామ్లో కూడా ఈ వార్తనే ఇప్పుడు చాలా వైరల్గా కనిపిస్తున్నటువంటి వార్తగా చూడొచ్చు. ఒకటి principal secretary of prime minister Asad Rehman Gilani సంతకంతో ఒక నోట్ మనకు కనిపిస్తుంది. ఈ లెటర్లో ఆయన హాస్పిటలైజ్ అయినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో సబ్జెక్ట్ ఏంటంటే hospitalisation of the honourable prime minister at CMH రావల్పిండిలో అనేటువంటి అంశంతో ఈ యొక్క లెటర్ను కూడా వాళ్ళు రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ కాపీ ఇప్పుడు సోషల్ మీడియా విస్తృతంగా వైరల్ అవుతుంది. చాలామంది ఈ పోస్టులు పెట్టడం జరిగింది. అంటే దీనికి సంబంధించి అఫీషియల్గా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ అంటే వాళ్ళ పిఎం సైట్ కానీ లేకుంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కానీ ఆ సైట్లో ఎక్కడ కూడా ఈ పోస్ట్ అయితే లేదు. కానీ సోషల్ మీడియాలో చాలామంది అకౌంట్లలో అయితే ఈ యొక్క పోస్ట్ ఇప్పుడు వైరల్గా కనిపిస్తుంది. చాలామంది కూడా ఇది ఆయన హాస్పిటలైజ్ అయ్యాడు అంటే ఏప్రిల్ 27 అనేటువంటి డేట్ తోటి ఈ లెటర్ రిలీజ్ అయినట్టుగా ఇది ప్రస్తుతం వైరల్. చూడండి, చాలా పోస్టులు ఎక్స్ వేదికగా చాలా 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 పోస్టులు అన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి కన్ఫర్మేషన్ అయితే ఇంకా పాకిస్తాన్ అయితే తీయలేదు. బట్ ఖచ్చితంగా అంటే నిన్నటి నుంచి వైరల్ అవుతున్నా కూడా ఇంకా ఎలాంటి రెస్పాన్స్ లేదంటే ఖచ్చితంగా ఆయన హాస్పిటలైజ్ అయ్యారు, ఆయన హెల్త్ బాగాలేదు, పాకిస్తాన్ ప్రధాని ఇప్పుడున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్టుగా కనబడుతుంది. వచ్చేటువంటి ఉపద్రవాన్ని ఎలా ఎదుర్కోవాలో అనేటువంటి ఆలోచనతోటి ఆయన తీవ్ర మానసిక ఒత్తిడికి గురై బీపీ డౌన్ అయిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టుగా కూడా కనబడుతుంది. సో ఇప్పుడు దీంట్లో ఉన్న రీజన్ కూడా అదే, బీపీ డౌన్ కారణంగానే ఆయన హెల్త్ కండిషన్ కొంచెం హెవీగా మారడంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళినట్టుగా కూడా ఈ యొక్క లెటర్లో మెన్షన్ చేయడం జరిగింది. సో దీంతో ఒక్కసారిగా పాకిస్తాన్లో ప్రధాని హాస్పిటల్లో ఉన్నాడనేటువంటి అంశము వైరల్ కావడంతో సెన్సేషన్గా మారింది. ఇప్పుడు ఇలాంటి సందర్భంలో, అంటే యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి ఈ సందర్భంలో, అటు భారత్ ఎప్పుడు దాడి చేస్తుంది అనేటువంటి ఉద్రిక్త పరిస్థితులతోటి పాకిస్తాన్ ఉన్నటువంటి సందర్భంలో పాకిస్తాన్ ప్రధానమంత్రి హాస్పిటలైజ్ అయితే అక్కడ పరిస్థితి ఏంటి, మిగతా నేతలను కోఆర్డినేట్ చేసే వాళ్ళు ఎవరు, మిగతా వారిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి అంశంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే అంతర్గత కలహాలు కూడా అక్కడ మొదలైనట్టుగా తెలుస్తుంది. మిగతా కొన్ని కొన్ని ప్రాంతాలలో, సింధు జిల్లా లాంటి ప్రాంతాలలో నీటి కొరత కారణంగా అక్కడ తీవ్ర తిరుగుబాటు కూడా చేస్తున్నట్టుగా సందర్భాలు కూడా కనిపిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో ఈయన హాస్పిటలైజ్ అయితే ఇప్పుడు ఆ రాజకీయ అనిశ్చితి కూడా పాకిస్తాన్లో ఇప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి అంశం పైన పాకిస్తాన్ అటు అధికారులు కూడా కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ లెటర్ ఇప్పుడు సెన్సేషన్గా మారింది, ఒక రకంగా ట్రెండింగ్గా మారిందని చెప్పొచ్చు. పాక్ ప్రధానికి అస్వస్థత, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఆయన పరిస్థితి క్రిటికల్ అంటూ కొంతమంది, ఇంకొంతమంది అసలు పాకిస్తాన్ ప్రధాని చాలా సీరియస్ అనేటువంటి పోస్ట్ కూడా పెడుతున్నారు. సో ఈ వార్త వైరల్ కావడంతో ఇటు భారత్ నుంచి కూడా చాలామంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. సో భారత్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకున్నారనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ లెటర్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.